సంఘ చరిత్రలో నికేయ విశ్వాస ప్రమాణము లేదా నికేయ విశ్వాస సూత్రము ఏర్పడి 1700 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు, క్రైస్తవ సంఘాలు ఈ యొక్క 1700 సంవత్సరాల వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నారు. ప్రత్యేకంగా వరల్డ్ కౌన్సిల్ ఆఫ్ చర్చెస్ వచ్చే నెల 24 నుంచి 28వ తారీఖు వరకు ఈ యొక్క 1700 సంవత్సరపు వార్షికోత్సవాన్ని ఈజిప్ట్లోని అలెగ్జాండ్రియా దగ్గర ఉన్న సెయింట్ బిషాయ్ మొనాస్ట్రీలో ఈ యొక్క వేడుకలు జరగబోతూ ఉన్నాయి. ఇంతకీ నికేయ విశ్వాస ప్రమాణము ఎందుకు ఇంత ఇంపార్టెంట్, ఎందుకు ఇంత ప్రామాణ్యమైనది? 1700 సంవత్సరాలు అయినప్పటికీ మన సంఘాల్లో ఈ యొక్క నికేయ విశ్వాస ప్రమాణం గురించి మనం చెప్తూ ఉంటాం. దీని ప్రాముఖ్యత ఏంటి అనేది కొన్ని విషయాలు చూద్దాం. సంఘ చరిత్రలో తిరిగి మనము ప్రయాణించగలిగితే 2వ శతాబ్దం నుంచి 4వ శతాబ్దంలోకి మనం వెళ్ళి అప్పుడున్నటువంటి రోమా సామ్రాజ్యంలో ఐదు ముఖ్య పట్టణాల్లో ఒకటైనటువంటి అలెగ్జాండ్రియాకు మనం వెళ్ళి రోడ్డు మీద నడుచుకుంటూ పక్కనే ఉన్నటువంటి ఒక చర్చిలోకి వెళ్ళి వాళ్ళు పాడుతున్న పాటను మనం గమనించినట్లయితే ఆ పాటలో ఈ మాటలు మనం వినగలుగుతాం. ఇంగ్లీష్లో ఇలా ఉండిద్ది, there was a time when son was not. దాని అర్థము ఒకనొక సమయంలో కుమారుడు లేడు అని. ఎవరు ఈ కుమారుడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. దీని అర్థం యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో పాటు నిత్యత్వములో లేని వంటి వాడుగా ఈ యొక్క పాట వివరిస్తూ ఉంది. ఇంకా మనం ఆ పాటను మనం గమనిస్తా ఇంకా మనం చూసినట్లయితే ఆ పాటలో ఇంకా కొన్ని మాటలు రాయబడి ఉంది. Son was not the same essence of the father. దాని అర్థం కుమారుడు తండ్రితో పాటు ఏకత్వం కలిగినటువంటి వాడు కాదు అని. ఎసెన్స్ are the substance. గ్రీక్లో రెండు పదాలు దీనికోసం ఉపయోగించబడింది, హోమో ఊషియస్ are homo ఓషియస్. ఈ రెండు పదాలు పలకటానికి ఒకే విధంగా ఉన్నప్పటికీ వాటి యొక్క అర్థాలు చాలా విభిన్నమైనటువంటిగా ఉండిద్ది. ఒకటొచ్చేసి కుమారుడు తండ్రితో పాటు ఏకత్వం కలిగినటువంటి వాడు, ఒకే పదార్థం నుంచి వచ్చిన వాడు. ఇంకొక మాట వివరణిస్తుంది, కుమారుడు తండ్రి నుంచి వివిధమైనటువంటి వేరే పదార్థం నుంచి వచ్చిన వ్యక్తిగా చూపిస్తూ ఉండిద్ది. దీని అంతటికి అర్థాన్ని ఇచ్చేది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో పాటు సమానుడు కాదు, ఆయన కంటే కొంచెం తక్కువ వాడు అనే విధంగా చూపిస్తూ ఉంది. ఇంతకీ ఈ పాట రాసింది ఎవరు అని వారిని అడిగినట్లయితే వాళ్ళు చెప్పగలుగుతారు, ఈ పాట రాసింది ఏరియస్ అనే ఒక వ్యక్తి. ఈయన ప్రెస్బిటరన్ చర్చి ఫాదర్. కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో ఏముండిదంటే, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఇంగ్లీష్లో he was a first born of father's creation. ఆ తండ్రి యొక్క క్రియేషన్లో యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదటి వాడు అనే వివరణతో ఏరియస్ అనే వ్యక్తి ఈ యొక్క తప్పుడు సిద్ధాంతంతో వస్తాడు. దీన్ని ఏరియనిజం, ఆయన యొక్క సిద్ధాంతాన్ని ఏరియనిజం అంటారు. సంఘ చరిత్రలో హెరసీస్లో ఉన్నటువంటి ఏరియనిజం అనేది one of the greatest heresy. ఆ టైంలో ఈ యొక్క తప్పుడు సిద్ధాంతం చాలామందిని ప్రభావితం చేసిన సమయంలో, ఆ యొక్క రోమా సామ్రాజ్యాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి సమయంలో అప్పుడున్నటువంటి ఎంపరర్ కాన్స్టాంటిన్ the great, ఆ యొక్క రాజు ఒక ఎక్యుమెనికల్ కౌన్సిల్ కాల్, ఒక పిలుపునిస్తాడు. దాన్ని the first ecumenical council, Council of Nicaea in AD 325. Ecumenical అంటే అప్పట్లో ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ నాయకులందరినీ పిలిచి దీనికి ఈ యొక్క సమస్యకు పరిష్కారాన్ని వెతకమని ఈ యొక్క మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కౌన్సిలింగ్కి ఆల్మోస్ట్ 300కు పైగా బిషప్లు అందరూ వచ్చి కొన్ని నెలలుగా దీన్ని చర్చించిన తరువాత వాళ్ళు ఏర్పాటు చేసిందే నికేయా విశ్వాస ప్రమాణం. అందుకే ఈ యొక్క నికేయ విశ్వాస ప్రమాణంలో మనం చూస్తాం, దేవుని నుండి దేవుడు, వెలుగు నుండి వెలుగు, నిజ దేవుని నుండి నిజ దేవుడు సృజింపబడక జన్మించున్నాడని, ఆ తండ్రితో కూడా ఏకత్వం కలిగిన వాడు అని మాటలు మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క ఏరియనిజం యొక్క తప్పుడు సిద్ధాంతాన్ని ఖండిస్తూ ఈ యొక్క నికేయ విశ్వాస ప్రమాణాన్ని ఏర్పాటు చేయడం జరిగిద్ది. నికేయ విశ్వాస ప్రమాణాన్ని ఏర్పరచడానికి ఇద్దరు వ్యక్తులు విలువైనటువంటి వారుగా మనం చూస్తూ ఉంటాం. ఒకటి బిషప్ ఆఫ్ అలెగ్జాండ్రియా, ఆయన పేరు అలెగ్జాండర్, అందుకే అంటారు అలెగ్జాండర్ ఆఫ్ అలెగ్జాండ్రియా. ఆయనతో పాటు ఆయన అసిస్టెంట్గా ఉన్నటువంటి అథనేషియస్, వీరిద్దరూ ఈ యొక్క నికేయ విశ్వాస ప్రమాణాన్ని ఏర్పరచడంలో చాలా ప్రామాణ్యమైనటువంటి పాత్రను పోషించిన వరకు మనం చూస్తాం. కొన్నిసార్లు నికేయ విశ్వాస ప్రమాణాన్ని అథనేషియస్ క్రీడ్ కూడా అని మనం అంటూ ఉంటారు. ఎందుకంటే ఆయన ఎంతో ప్రధానమైనటువంటి పాత్రని ఈ యొక్క కౌన్సిల్లో పోషించినట్లు మనం 325వ సంవత్సరంలో నికేయ విశ్వాస ప్రమాణం ఏర్పాటు చేయడం జరిగినప్పటికీ దాని యొక్క ప్రభావము కొన్ని సంవత్సరాల వరకు మనం చూస్తూ ఉంటాం. ఆ సంఘ చరిత్రలో మళ్ళీ తిరిగి 381వ సంవత్సరం second ecumenical, the first council of Constantinople, ఆ యొక్క ఎంపరర్ థియోడోషియస్గా ఆయన సమక్షంలో ఇంకొక కౌన్సిల్ జరిగిద్ది. ఆ యొక్క కౌన్సిల్లో ఈ నికేయ విశ్వాస ప్రమాణం యొక్క సూత్రాన్ని దాన్ని విశదపరిచారు. దాంట్లో పరిశుద్ధాత్మ దేవుడి గురించి కూడా రాయటం జరిగింది. అందుకే మన చర్చిల్లో ఇప్పుడున్న ప్రజెంట్ మనము చెప్తున్నటువంటి నికేయ విశ్వాస ప్రమాణాన్ని కొన్నిసార్లు నికేయ కాన్స్టాంటినోపుల్ విశ్వాస ప్రమాణము అంటారు. ఎందుకంటే ఈ యొక్క నికేయ విశ్వాస ప్రమాణాన్ని 381వ సంవత్సరంలో పరిశుద్ధాత్మ దేవుడి గురించి కూడా వివరణ ఇవ్వటం జరిగింది.
సంఘ చరిత్రలో ఈ యొక్క నికేయ విశ్వాస ప్రమాణం చాలా విలువైనటువంటిగా మనం చూడగలుగుతాం. నికేయ విశ్వాస ప్రమాణంలో ఉన్నటువంటి ప్రతి మాట కూడా బైబిల్లో ఉన్నటువంటి వాక్యానికి నుంచి తీసుకోవటం జరిగింది. ఎంతో ఎంతో ప్రాముఖ్యమైనటువంటి మాటలుగా మనం చూడగలుగుతాం. అందుకే 1700 సంవత్సరాలు అయినప్పటికీ క్రైస్తవ్యానికి నికేయ విశ్వాస ప్రమాణం చాలా ప్రామాణ్యమైనటువంటిది, చాలా విలువైనటువంటిది. చాలామంది చర్చ్ ఫాదర్స్ అంటూ ఉంటారు, నికేయ విశ్వాస ప్రమాణంలో చాలా చక్కటి సువార్తను విశదీకరించబడుతూ ఉంది అని. ఎందుకంటే దాంట్లో మనం చూడవచ్చు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దైవత్వము, ఆయన మనుష్య కుమారుడికి ఈ లోకానికి వచ్చిన విధానము, ఆయన ఏ విధంగా మరణించాడు, ఏ విధంగా తిరిగి లేచి మళ్ళీ తిరిగి రాబోతున్నాడు అనే అన్ని విషయాలు ఈ యొక్క నికేయ విశ్వాస ప్రమాణంలో మనం గమనించవచ్చు. నికేయ విశ్వాస ప్రమాణాన్ని యొక్క విలువను తెలుసుకొని దానిలో ఉన్నటువంటి సారాన్ని గ్రహిస్తూ ఆ యొక్క నికేయ విశ్వాస ప్రమాణంలో ఉన్నటువంటి త్రిత్వమైనటువంటి ఆ యొక్క తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యందు విశ్వాసం ఉంచి ముందుకు వెళ్ళటం అదెంతో మనకి ఆశీర్వాదకరం. సో ఒకవేళ మీకు టైం ఉంటే మరొకసారి ఈ నికేయ విశ్వాస ప్రమాణం గురించి మీరు స్టడీ చేస్తే it's really blessed time.